అందరికీ నమస్కారం. నేను మీ nandamuri balakrishna. మరి విశ్వవిఖ్యాత పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు అంటే ఆషామాషే కాదు, ఎందుకంటే అదొక చరిత్ర. ఈరోజు mimicry అనేటువంటి ఒక విత్తనం చల్లినటువంటి మహానుభావులు. So December 28 sm deodap world mimicry ఫెస్టివల్గా జరగబోతుంది. అది కూడా చంద్రముఖి ఆర్ట్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా ఈ ఫెస్టివల్ జరగబోతుంది. ప్రతి ఒక్క mimicry కళాకారులు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి విచ్చేసి మన ఫెస్టివల్ని మనం ఖచ్చితంగా విజయవంతం చేసుకోవాలి. అది కూడా ఎక్కడో తెలుసా? మన నందమూరి తారక రామారావు గారి ఆడిటోరియం నాంపల్లిలో జరగబోతుంది. అందరూ రావాలి. మన పండుగను మనమే జరుపుకోవాలి. Thank you. జై జై mimicry, జై నేరెళ్ళ వేణుమాధవ్ గారు, జై బాలయ్య.